Nandyal పట్టణంలో ఆటోలకు ఎలాంటి అనుమతి లేకుండా, అదేవిధంగా పోలీస్ నెంబర్ లేకుండా తిరుగుతున్న ఆటోల రికార్డులు, లైసెన్సులను తనిఖీ నిర్వహించిన ట్రాఫిక్ సీఐ మల్లికార్జున గుప్తా. ఈ సందర్భంగా పట్టణంలోని కరెంట్ ఆఫీస్, శ్రీనివాస్ సెంటర్, టెక్కే పలు ప్రాంతాలలో ఆటోల రికార్డులు పరిశీలించారు. లేని పక్షాన వాటికి జరిమానా విధిస్తూ పోలీస్ నెంబర్ తప్పనిసరిగా తీసుకోవాలని ఆటో డ్రైవర్లకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ సి మల్లికార్జున గుప్తా మాట్లాడుతూ, పట్టణంలో చాలా ఆటోలకి పోలీస్ గుర్తింపు నెంబర్ను తీసుకోలేదని, అటువంటి వారు పట్టణంలో ఆటోలు తిప్పితే మాత్రం కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని, ఆటోను సీజ్ చేయడం జరుగుతుందని ఆటో డ్రైవర్లకు హెచ్చరించారు.
వెంకటేశ్వర్లో బండి నెంబర్ తీసుకున్నావా? పోలీస్ నెంబరు ఎందుకు తీసుకోలే? ఆ? నువ్వు రావా ఇక్కడికి? ఎందుకు వచ్చినావు మళ్ళా నంద్యాలకు? ఆ? ఏయ్, ఆపు, పక్కన ఆపు. అంటే పోలీస్ నెంబర్ తీసుకున్నావా? ఎందుకు తీసుకోలే? ఆ? నీ మొబైల్ ఫోనే ఫోన్లే, వాడు ఫోన్లే.
నెంబర్ మొబైల్
సైడ్ ఆపు, సైడ్ ఆపు. ఏయ్! ఏయ్, ఆపు, సైడ్ ఆపు, సైడ్ ఆపు. ఇక్కడ నిలబడుకోండి ఒకరు. ఏయ్, సైడ్ ఆపండి. సైడ్ పెట్టు, సైడ్ పెట్టు. ఏయ్, ఇట్లా పో నువ్వు, ఇట్లా పో. ఏయ్, పోరా, పో. పో నువ్వు, సైడ్ ఆపు. సైడ్ ఆపు. పోలీస్ స్టేషన్కి రా. ఏయ్, సైడ్ పెట్టు బండి. ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ రా పో. బండి రికార్డ్స్ అన్ని తీసుకుని రా. Traffic police station, traffic police station.
Number వేయించుకోవాలని sir.
చెప్తున్నా నీకు.